హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to my channel. నేను మీ మహేంద్ర వర్మ సైనింగ్ ఇన్. మీ ముందుకి 150 గజాలలో కట్టినటువంటి G+1 brand new independent house మనకి 30 ఫీట్ రోడ్డు తోటి ఫుల్ ఎల్ఆర్ఎస్ పేమెంట్ చేసి ఆల్ మున్సిపల్ పర్మిషన్స్ తోటి క్రిస్టల్ క్లియర్గా మనకి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. దీనికి సంబంధించి డైరెక్ట్ ఓనర్ నెంబర్ అనేది వీడియోలో ప్రొవైడ్ చేస్తాను చూడండి, పైన కనిపిస్తుంది కానీ ఆ నెంబర్ కనుక డైరెక్ట్ కాల్ చేస్తే అన్ని వివరాలు కూడా మీరు క్లియర్గా మాట్లాడుకోవచ్చు. ఎవరికి కమిషన్స్ కానీ సర్వీస్ ఛార్జెస్ కానీ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇక ముందుగా ఈ హౌస్ ముందు గురించి పూర్తిగా తెలుసుకునే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ కనుక విజిట్ అవుతున్న వాళ్ళైతే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. ఇదే విధంగా మీదే ఏదైనా ప్రాపర్టీ మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే దానికి సంబంధించి కింద ప్రమోషన్ నెంబర్ కనిపిస్తుంది కానీ ఆ నెంబర్కి కాల్ చేసినట్లయితే ఇదే విధంగా మీ ప్రాపర్టీని కూడా ప్రజల ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం అతి తక్కువ ధరలోనే చేయబడుతుంది అనమాట. ఇక లేట్ చేయకుండా మనం హౌస్ వివరాల్లోకి వెళ్ళిపోదాం. చూస్తున్నారు కండి, హౌస్ యొక్క ఎలివేషన్ చూసుకోండి ఫస్ట్. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా మంచి కలర్ సెలెక్షన్స్ తోటి చాలా అంటే చాలా ప్రీమియం లుక్ తోటి మనకి ఎలివేషన్ అయితే డిజైన్ చేశారు విత్ గ్లాస్ ఫిట్టింగ్ తోటి. ఇక ఈ హౌస్ ముందు ఉన్నటువంటి రోడ్డు కనుక చూసుకున్నట్లయితే 30 ఫీట్ల రోడ్డు అయితే అవైలబుల్ లో ఉందన్నమాట. ఇక ఈ హౌస్ కట్టినటువంటి ప్లాట్ యొక్క డైమెన్షన్స్ కనుక చూసుకున్నట్లయితే 25 x 54 dimensions తోటి మొత్తం 150 గజాలలో మనకి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఈ హౌస్ కి drainage connection, water connection, current connection, all facilities అయితే అవైలబుల్ లో ఉన్నాయన్నమాట. మీకు అప్ టు 90% వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుంది. ఎటువంటి ఇష్యూస్ లేవు. చుట్టూ ఎటువంటి ప్రొహిబిటెడ్ సర్వే నెంబర్స్ అలాంటివి అయితే ఏమీ లేవండి. ఇక మనం కార్ పార్కింగ్ లోకి ఎంటర్ అయిపోయాము. చూస్తున్నారు కానీ మంచి స్పేషియస్ గా ఒక పెద్ద సిడాన్ కార్ కూడా ప్లేస్ చేసుకున్నంత స్పేషియస్ గా మనకి కార్ పార్కింగ్ అయితే అవైలబుల్ లో ఉంది. ఇక మనం మెయిన్ ఎంట్రన్స్ దగ్గర డోర్ చూసుకోండి. మనకి చుట్టూ చూస్తున్నారుగా మంచిగా చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా మనకి మంచి టేక్వుడ్ డోర్ తోటి అయితే డిజైన్ చేశారు. మనకి వాల్ పెయింటింగ్ కూడా చూడండి, చాలా ప్రీమియం లుక్, మంచి యూనిక్ గా డిజైన్ చేశారు. ఇక మనకి ఈ కార్ పార్కింగ్ లో కూడా పైన fall ceiling with LED lights అయితే ప్రొవైడ్ చేశారు చూడండి, చాలా బ్యూటిఫుల్ గా డిజైన్ చేశారు. ఇక మనం హౌస్ లోపలికి వెళ్ళి హౌస్ మొత్తం చూసేద్దాం పదండి. ఇక ఈ హౌస్ కి నార్త్ సైడ్ గల్లీ కనుక చూసుకున్నట్లయితే 2.5 ఫీట్ గల్లీని మనకి ప్రొవైడ్ చేశారు. ఆ చివరికి వచ్చేసరికి మనకి ఈశాన్య మూలలో బోర్ కనెక్షన్ కూడా వేశారనమాట. వాటర్ కనెక్షన్ కూడా ఉంది. అలాగే వాటర్ సంపు కనుక చూసుకున్నట్లయితే అబౌవ్ 5000 లీటర్స్ కెపాసిటీ కలిగినటువంటి వాటర్ సంపును అయితే డిజైన్ చేయడం అయితే జరిగిందనమాట. ఇక మనం లోపలికి వెళ్ళి హౌస్ మొత్తం చూసేద్దాం. మనం హౌస్ లోపలికి ఎంటర్ అయిపోతున్నామండి. ఇది వచ్చేసరికి మనం హాల్లో ఉన్నాము ప్రెసెంట్. మనకి ఈ హాల్లో కనుక చూసుకున్నట్లయితే చూడండి, చాలా యూనిక్ గా డిజైన్ చేశారు. మనకి పైన మొత్తం fall ceiling with LED lights, fall ceiling కూడా చాలా బ్యూటిఫుల్ గా అయితే డిజైనింగ్ చేశారు చూడండి. ఇక మనం ఈ ప్లేస్ ఏదైతే ఉందో ఇది వచ్చేసరికి మనకి టీవీ యూనిట్ గా డిజైన్ చేయడం అయితే జరిగింది. మనకి మంచి పెద్ద టీవీ కూడా ప్లేస్ చేసుకోవచ్చు, కబోర్డ్స్ కూడా చేసుకొని ఊపర్ బాక్స్లు అలాంటివి కూడా సెట్ చేసుకోవడానికి సెల్ఫ్లు కూడా డిజైన్ చేశారు. ఇక మనకి పైన కూడా మంచి ఫ్లవర్ పాట్స్ అలాంటివి పెట్టుకోవడానికి మంచిగా యూనిక్ గా డిజైన్ చేశారు చూడండి. ఇది వచ్చేసరికి హాల్ అవతలకు వచ్చేసరికి మనకి డైనింగ్ సెక్షన్, కిచెన్, అలాగే మనకి ఒక చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. దీనికి దానికి సపరేట్ గా మనకి ఇది పార్టీషన్ అయితే చేయడం జరిగింది. ఇక మనం ముందుగా డైనింగ్ సెక్షన్ లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాము. చూస్తున్నారు అండి, చాలా అంటే చాలా స్పేషియస్ గా ఉంది. చూడండి ఎంత స్పేషియస్ గా ఉందో. ఇక్కడ 8 టేబుల్స్ డైనింగ్ సెక్షన్ కూడా ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. మనకి ఇక్కడ కూడా ఫాల్ సీలింగ్ చూడండి, మంచి యూనిక్ డిజైన్ తోటి ఫాల్ సీలింగ్ అయితే డిజైన్ చేశారనమాట. ఇక ఈ డైనింగ్ సెక్షన్ కి ఇగోండి ఇక్కడ ఎగ్జాక్ట్ గా మెయిన్ డోర్ కి ఆపోజిట్ లో మనకి పూజ రూమ్ అనేది సెటప్ చేశారు. మనకి మొత్తం టైల్స్ తోటి అయితే ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఈ డైనింగ్ సెక్షన్ నుంచి మనకి నార్త్ సైడ్ డోర్ కూడా ఒకటి ప్రొవైడ్ చేశారనమాట. నార్త్ సైడ్ గల్లీకి అనేది మనకి ఈ వెంటిలేషన్ పరంగా అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ ఇదే విధంగా ఇదే డైనింగ్ సెక్షన్ నుంచి కిచెన్ కి లెఫ్ట్ సైడ్ లో మనకి ఇదిగోండి ఈస్ట్ డోర్ కూడా ప్రొవైడ్ చేశారు, ఈస్ట్ సైడ్ కూడా గుమ్మం. ఇక ఇది మనం డైనింగ్ మన కిచెన్ సెక్షన్ కనుక చూసుకున్నట్లయితే చూస్తున్నాడు అండి, ఎల్ షేప్ లో మన గ్రానైట్ తోటి మనకి కిచెన్ ప్లాట్ఫామ్ అనేది డిజైన్ చేశారు. మొత్తం సెల్ఫ్ల తోటి అయితే డిజైన్ చేశారు. మనకి టైల్స్ అయితే ఫిక్స్ చేశారు. మనకి మొత్తం సెల్ఫ్లు కూడా డిజైన్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ ఈ డైనింగ్ సెక్షన్ లో మనకి హ్యాండ్ వాష్ బేసిన్ పెట్టుకోవడానికి మనకి ఇదిగోండి ఇక్కడ ప్రొవిజన్ కూడా ఇచ్చారు చూడండి. ఇక ఇది దీనికి వచ్చేసరికి ఈ డైనింగ్ సెక్షన్ నుంచి మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ లోకి అయితే ఎంటర్ అయిపోతాము. చూడండి, మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ కనుక చూసుకున్నట్లయితే మంచి స్పేషియస్ గా ఉంది. 150 గజాలలో మంచిగా వెల్ ప్లానింగ్ తోటి అయితే డిజైన్ చేశారు. మనకి ఫాల్ సీలింగ్ అయినా, ఎల్ఈడి లైట్స్ అయినా, మనకి సపరేట్ వాల్ కలర్ చూడండి, చాలా అంటే చాలా యూనిక్ డిజైనింగ్ అయితే చేశారనమాట. ఇది దీంట్లో వచ్చేసరికి మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కి మాస్టర్ బెడ్రూమ్ కి రెండింటికి అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది అనమాట. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే చూస్తున్నారు కానీ ఇది వచ్చేసరికి మనకి ఇండియన్ కమోడ్ తోటి వాష్రూమ్ ని యాంటీ స్కిడ్ టైల్స్ తోటి అయితే డిజైన్ చేశారు. ఇక మనం మాస్టర్ బెడ్రూమ్ కూడా చూసేద్దాం పదండి. ఇక్కడ వచ్చేసరికి ఇక మనం మాస్టర్ బెడ్రూమ్ ముందు అయితే ఉన్నాం అనమాట. చూస్తున్నారు కానీ చాలా అంటే చాలా స్పేషియస్ గా మనకి చూడండి, ఇదిగోండి ఎంత స్పేషియస్ గా ఉందో. మనకి కింగ్ సైజ్ బెడ్ ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. మనకి ఎల్ఈడి లైట్స్ తోటి మనకి ఫాల్ సీలింగ్ అయితే డిజైన్ చేశారు. అలాగే సెల్ఫ్లు కూడా డిజైన్ చేశారు. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి వాల్ కి కూడా మనకి సపరేట్ కలర్ తోటి మంచి యూనిక్ డిజైనింగ్ అయితే చేశారు. ఈ హౌస్ కి వెంటిలేషన్ మాత్రం చాలా అయితే చాలా బాగుందన్నమాట. దీనికి కూడా వచ్చేసరికి మనకి ఇదిగోండి అటాచ్డ్ బాత్రూమ్ మనకి వెస్టర్న్ కమోడ్ తోటి అయితే ఉంటుంది. యాంటీ స్కిడ్ టైల్స్ తోటి దీన్ని అయితే డిజైన్ చేశారు. సో కింద ఉన్నటువంటి 2 BHK చూసారు కానీ మనకి ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నటువంటి 2 BHK కూడా చూసేద్దాం పదండి.
ఇక ఇవి కనుక చూసుకున్నట్లయితే మనకి పైకి వెళ్ళేటువంటి స్టెప్స్ అండి. ఇక్కడ మనకి వచ్చేసరికి మొత్తం స్టెప్స్ మొత్తం గ్రానైట్ తోటి అయితే ఫినిషింగ్ చేశారు. మనకి అలాగే స్టీల్ రైలింగ్ కూడా ప్రొవైడ్ చేయడం అయితే జరిగిందనమాట. చూస్తున్నారు అండి, ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నటువంటి వెస్ట్ ఫేసింగ్ లో ఉన్నటువంటి 2 BHK అయితే వచ్చేసాము. మనకి ఇక్కడ మెయిన్ డోర్ కనుక చూసుకున్నట్లయితే చూస్తున్నారుగా, మంచి quality main door teak wood door తోటి అయితే డిజైన్ చేశారనమాట. మనకి లోపల చూడండి ఎంత ప్రీమియం గా అసలు ఎంత సెలక్షన్ తోటి చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా అయితే డిజైన్ చేశారు లోపల పార్టీషన్ అనేది. మనకి ఇక్కడ మనం ప్రెసెంట్ హాల్లో ఉన్నాము. చూస్తున్నారు కానీ ఎంత పెద్ద హాల్ అనేది ప్రొవైడ్ చేశారు. చాలా అంటే చాలా బాగుంది. ఏదైనా చిన్న బర్త్డే పార్టీ చేసుకున్నా కానీ ఎంత స్పేషియస్ గా ఉందన్నమాట. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే టీవీ యూనిట్ ఇదైతే పార్టీషన్ చేశారనమాట. అది వచ్చేసరికి డైనింగ్ సెక్షన్ కిచెన్ కి ఇక్కడ పార్టీషన్ లాగా మనకి ఇక్కడ చూస్తున్నారుగా మంచి వెల్ ప్లానింగ్ తోటి అయితే డిజైనింగ్ చేశారు. ఇక మనం ఇక్కడ డైనింగ్ సెక్షన్ లోకి వచ్చినట్లయితే చూస్తున్నారు కండి, ఇప్పుడు మనము ఇది డైనింగ్ సెక్షన్ లో ఉన్నాము. ఇది వచ్చేసరికి మనకి 8 టేబుల్స్ చైర్ ఈజీగా 8 to 10 table chairs ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. ఇక మనం కిచెన్ లో చూసుకున్నట్లయితే చూస్తున్నారుగా ఎల్ షేప్ లో ఎంత పెద్ద కిచెన్ ప్లాట్ఫామ్ డిజైన్ చేశారో, మొత్తం గ్రానైట్ తోటి అయితే ఫినిషింగ్ చేశారు. టైల్స్ అనేది ఫిక్సింగ్ చేయడం జరిగింది. ఇక్కడ మనకి సెల్ఫ్లు కూడా ప్రొవైడ్ చేశారు చూడండి. మనకి ఈ డైనింగ్ సెక్షన్ లో కూడా మనకి ఇక్కడ చూస్తున్నట్లయితే ఫాల్ సీలింగ్ చూడండి, ఎంత బ్యూటిఫుల్ ఫాల్ సీలింగ్ డిజైన్ చేశారో. మనకి అలాగే ఇక్కడ వచ్చేసరికి ఇది నార్త్ డోర్ అన్నమాట ఈ డైనింగ్ సెక్షన్ నుండి. ఇది వచ్చేసరికి ఈస్ట్ డోర్ అన్నమాట. నార్త్ ఈస్ట్ డోర్ పెట్టారు. అలాగే ఇక్కడ వచ్చేసరికి పూజ రూమ్ సెటప్ చేశారు చూడండి, మంచి గ్రానైట్ తోటి లోపలంతా గ్రానైట్ తోటి అయితే ఫినిషింగ్ చేశారు. సో ఇప్పుడు మనము దీంట్లో ఉన్నటువంటి చిల్డ్రన్స్ బెడ్రూమ్ కనుక చూసుకున్నట్లయితే మనకి కింద ఉన్న కన్నా పైన ఇంకా మంచి స్పేషియస్ గా వచ్చాయండి రూమ్స్. చూడండి మనకి ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా ఎంత స్పేషియస్ గా వచ్చిందో, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా డిజైన్ చేశారు. మనకి పైన ఫాల్ సీలింగ్ అయినా మనకి ఈ వాల్ కు ఉన్నటువంటి సపరేట్ కలర్స్ చూడండి ఎంత మంచిగా డిజైన్ చేశారో. మనకి సెల్ఫ్లు బీరువా ప్రొవిజన్ కూడా డిజైన్ చేయడం అయితే జరిగింది. ఇక దీనికి వచ్చేసరికి అటాచ్డ్ బాత్రూమ్ అండి. మనకు వచ్చేసరికి ఇండియన్ కమోడ్ తోటి అయితే డిజైన్ చేశారు. దీనికి వచ్చేసరికి యాంటీ స్కిడ్ టైల్స్ అయితే డిజైన్ చేశారనమాట. ఇక దీంట్లో ఉన్నటువంటి మాస్టర్ బెడ్రూమ్ కూడా చూసేద్దాం పదండి. ఇక మనం మాస్టర్ బెడ్రూమ్ ముందు అయితే ఉన్నాము, చూస్తున్నారు కండి. మనం ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ లోకి ఎంటర్ అయిపోయాము. చాలా అంటే చాలా స్పేషియస్ గా ఉంది చూడండి ఎంత స్పేషియస్ గా ఉందో. మనకి మొత్తం కింగ్ సైజ్ బెడ్ ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. మనకి fall ceiling with LED lights తోటి అయితే యూనిక్ డిజైనింగ్ అయితే చేశారు. మనకి వాల్ పెయింటింగ్ కనుక చూసుకున్నట్లయితే చాలా మంచి కలర్ ఇంకోటి చూడండి ఎంత బ్యూటిఫుల్ గా డిజైన్ చేశారో. ఇక మనకి సెల్ఫ్లు బీరువా ప్రొవిజన్ కూడా ఇచ్చారు. దీనికి వచ్చేసరికి అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారనమాట. దీని నుంచి లో రూఫ్ ఉంటుంది. దీనికి వచ్చేసరికి అటాచ్డ్ బాత్రూమ్ వచ్చేసరికి యాంటీ స్కిడ్ టైల్స్ తోటి మనకి వెస్టర్న్ కమోడ్ తోటి ఈ బాత్రూమ్ అయితే డిజైన్ చేశారనమాట. సో చూసారు అండి, గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్నటువంటి 2 BHK and first floor లో ఉన్నటువంటి 2 BHK మొత్తం 4 BHK 150 గజాలలో G+1 గా కన్స్ట్రక్షన్ చేశారు ఈ హౌస్ ని. ఈ హౌస్ వచ్చేసరికి వెస్ట్ ఫేసింగ్ లో ఉంటుంది. ఈ హౌస్ మనకి మెయిన్ రోడ్ కి కేవలం 150 మీటర్స్ దూరంలోనే, 150 మీటర్ల దూరంలోనే మనకి హౌస్ అయితే అవైలబుల్ లో ఉందన్నమాట. మెయిన్ రోడ్ నుంచి వచ్చేటువంటి రన్నింగ్ రోడ్ కి కార్నర్ కి సెకండ్ ప్లాటే మనకి ఈ హౌస్ అయితే అవైలబుల్ లో ఉంది. ఇక చూసారు కండి, ఈ హౌస్ ప్లానింగ్ అండ్ కన్స్ట్రక్షన్ చాలా అంటే చాలా మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ తోటి ఈ హౌస్ అయితే డిజైన్ చేశారు. ఇక ఈ హౌస్ ఉన్నటువంటి ఎగ్జాక్ట్ లొకేషన్ అండ్ ప్రైస్ వివరాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, పదండి. చూసారు కండి, ఈ G+1 independent house. ఈ ఇండిపెండెంట్ హౌస్ ఉన్నటువంటి ఎగ్జాక్ట్ లొకేషన్ కనుక చూసుకున్నట్లయితే మనకి ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ నుంచి మనకి ఆదిబట్ల మీదుగా ఇబ్రహీంపట్నంకి వెళ్ళేటువంటి Sagar road, main Sagar highway ఏదైతే ఉందో నేషనల్ హైవే, ఆ హైవేకి కేవలం 150 మీటర్స్ దూరంలోనే మనకి ఇంజాపూర్ దాటగానే మనకి తుర్కెంజల్కి వెళ్ళే దారిలో మధ్యలో మనకి హైవేకి లెఫ్ట్ సైడ్ లో మనకి అండర్ తుర్కెంజల్ మున్సిపాలిటీలో మనకి హౌస్ అయితే అవైలబుల్ లో ఉందన్నమాట. ఈ హౌస్ యొక్క సరౌండింగ్ హైలైట్ లొకేషన్స్ కనుక చూసుకున్నట్లయితే మనం ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్కి వచ్చేసరికి 9 to 10 kilometres దూరంలోనే ఉంటుంది. 10 to 15 minutes లో హైవే డైరెక్ట్ ఒకటే రోడ్డు ఉంటుంది. మనం 10 to 15 minutes లో అయితే రీచ్ అయిపోవచ్చు. అలాగే బొంగళూరు జంక్షన్ ఎగ్జిట్ నెంబర్ 12కి వచ్చేసరికి 5 కిలోమీటర్స్ దూరంలోనే ఉంటుంది. మనం కేవలం ఒక 5 to 6 minutes లో అయితే రీచ్ అయిపోవచ్చు అనమాట. అలాగే దీనికి హౌస్ కి near by IT sector, IT companies ఏమేమైతే ఉన్నాయంటే మనకి ఆదిబట్ల టీసీఎస్ ఉంది, రంగారెడ్డి కలెక్టరేట్ ఆఫీస్ ఉంది, అలాగే ఐఫోన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, కైన్స్ ఉంది, టాటా ఏరోస్పేస్ ఉంది, యాన్కాన్ లాజిస్టిక్ పార్క్ ఉంది, ఫ్యాక్స్కాన్ ఉంది. ఇలా మంచిగా అభివృద్ధి చెందుతున్నటువంటి మంచి IT corridor కి అతి దగ్గరలో కేవలం ఒక 10 నిమిషాల్లో రీచ్ అయిపోవచ్చు అనమాట. మనకి ఇక్కడ నుంచి ఆదిబట్ల మున్సిపాలిటీకి వచ్చేసరికి కేవలం ఒక 7 కిలోమీటర్స్ దూరంలోనే మనకి హౌస్ అయితే అవైలబుల్లో ఉంది. ఈ హౌస్ నుండి ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ కేవలం 9.5 కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది అనమాట. సో చూసారుగా అండి, మంచి ప్రైమ్ లొకేషన్ లో ఈ హౌస్ అయితే ఉంది. మంచి కనెక్టివిటీస్ తోటి మంచి residential area, full residential area, house మొత్తం హౌసెస్ ఉన్నాయి. హౌస్ చుట్టూ ఎక్సలెంట్ లొకేషన్ లో మనకి హౌస్ అయితే అవైలబుల్ లో ఉంది. ఇక ఈ హౌస్ యొక్క ధర విషయం కనుక చూసుకున్నట్లయితే 1,30,00,000 చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ అనేది కాదండి, తప్పకుండా నెగోషియబుల్ ఉంటుంది. ఈ హౌస్ కి అప్ టు 90% బ్యాంక్ లోన్ వస్తుంది అనమాట. ఎనీ నేషనలైజ్డ్ బ్యాంక్ ద్వారా మనకి విత్ ఇన్ 10 to 15 days లోనే మనకి లోన్ అప్రూవల్ అయితే వచ్చేస్తుంది. దీనికి అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. సీసీ రోడ్ కూడా ఆల్రెడీ శాంక్షన్ అయిపోయింది. With in 1.5 to 2 months లో సీసీ రోడ్ కూడా కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఎవ్రీథింగ్ ఆల్ ఫెసిలిటీస్ తోటి చాలా మంచి లొకేషన్ లో ఈ హౌస్ అయితే ఉంది. మీరు కనుక ఈ హౌస్ విజిట్ చేయాలంటే పైన కనిపిస్తుంది కాబట్టి ఓనర్ నెంబర్ కనుక కాల్ చేసినట్లయితే ఎగ్జాక్ట్ లొకేషన్ షేర్ చేస్తారు, ఎవ్రీ డీటెయిల్స్ క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీకు నచ్చితే డైరెక్ట్ ఓనర్ తోనే మాట్లాడుకోవచ్చు. ఎవరికి కమిషన్ లాంటివి, సర్వీస్ చార్జెస్ లాంటివి ఇవ్వాల్సిన అవసరం అయితే ఉండదు అనమాట. ఇది డైరెక్ట్ ప్రాపర్టీ. ఇదే విధంగా మీ ప్రాపర్టీని కూడా మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే దానికి సంబంధించి కింద కనిపిస్తుంది కాబట్టి ఈ నెంబర్ కనుక కాల్ చేసినట్లయితే ఇదే విధంగా మీ ప్రాపర్టీని కూడా మనం ప్రమోషన్ చేయడం అయితే జరుగుతుంది. ఇక మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ కనుక విజిట్ చేస్తున్న వాళ్ళైతే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే ఇలాంటి ప్రాపర్టీ చూస్తున్న వాళ్ళకి మరికొంతమందికి ఈ వీడియో చేరుతుంది కాబట్టి నాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది. మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.